Two days ago I went to Lingarajapuram. How do you like our temple? Very nice temple. I feel that among three temples, I feel like a home. Not only me, one uh, D R D O scientist, uh, along with him I came, and I, I like Puri. I had Puri there. And uh, we go for a very nice, very nice. నేను హరిబోల్ అనంతపురం వాసికి జై అని మిగిలితే మూడు అనంతపురం పేర్లు చెప్తే మళ్ళీ ఇంకెవరు మిస్ అవుతారని చెప్పకుండా ఇక అనంతపురం వాసు, అనంతపురం మనోడు అనంతపురం ఆయన వచ్చారు. మళ్ళీ మూడు పక్కకెళ్తారు, ఎదురుగానే మూడు పాడు చేసేది ఒకటి ఉంది. వినండి, టెంపో ఎందుకు మారదు? నాశనం అయిపోతుంది. అది ఒకవైపు చూడంటారు కదా, రెండు ఒకవైపు చూడు, రెండో వైపు చూడకు, తట్టుకోలేవు అంటాడు. అలాగా జనాలందరూ రెండు వైపు చూస్తారు, ఒకవైపు చూడరు కదా. ఒక ఆయన అన్నాడు, ఎవరితోనో మాట్లాడు, ఇవన్నీ మనం గొర్రెలు వేసేస్తారు అది ఇది అన్నాడు. దానికి ప్రత్యేకించి మాట్లాడు, కవి ఉన్నారు, గాయకులు ఉన్నారు, ఏవో చెప్పారు. నేను చెప్పాను అదే ఒరిజినల్ డాక్టర్ అమ్మలా అందరూ అందరూ డాక్టర్ అమ్మలేనా? అయితే జాగ్రత్తగా ఉండాలి, ఆపరేషన్ చేస్తారు. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అదిగో ఈ అనంతపురం వాళ్ళతో ఇదే ప్రమాదం, సాక్స్ కొనుక్కోవాలి. ఏంటి చెప్పినా బయట కాదు, బయటకు వచ్చాం కాబట్టి బయట. తెలుగు, ఇది ఇంగ్లీష్. దేవుడు ఎవరు ఏం చెప్పడా? రాధే రాధే పోసిస్తే పడిపోతారు. సాక్సులు కొండ ఎవడైనా కదా. ఏం చెప్ప మీరు ఏం అడగరా? జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. మనమంతా చాలా అదృష్టవంతులం. అనంతపురంలో అనంతుడైనటువంటి భగవంతుడు జగన్నాథుడి యొక్క రథోత్సవం అద్భుతంగా చాలా ఉత్సాహంగా ప్రారంభమైంది. జగన్నాథుడు సకల ఆభరణాలతో అద్భుతంగా అలంకరింపబడి, రథం కూడా అలంకరింపబడి, భక్తులు ఆ శ్రీమాన్ సత్యగోపినాథ్ దాస్ ప్రభు, శ్రీమాన్ ఆ దామోదర్ గౌరాంగ ప్రభు, అలాగే తిరుపతి నుంచి వచ్చినటువంటి భక్తులు ఆ లీలాపారాయణ ప్రభు, మధుగోపాల్ ప్రభు, ఆ ఇంకా ఇంకా చాలా మంది భక్తులు, రూపానుగ ప్రభు, అలాగే రాజమండ్రి నుంచి వచ్చినటువంటి ఇస్కాన్ భక్తులు, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులతో ఈ వాతావరణం అంతా కూడా చాలా చాలా సంతోషకరంగా ఉత్సాహ ఉత్సాహంగా ఉంది. ఇటువంటి ఉత్సవాలు ఇంకా ఇంకా మనం చేసుకోవాలి. రేపు రాబోయే కృష్ణాష్టమి కూడా ఎంత ఘనంగా చేస్తారో మీకు తెలుసు. అనంతపురంలో అనంతపురానికి ఒక గొప్ప ఐకాన్గా ఉండేటువంటిది ఇస్కాన్ టెంపుల్, ఒక ఎసెట్గా ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో గత రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏళ్ళుగా అంటే దాదాపు టెంపుల్ పెట్టినప్పటి నుంచి వస్తూనే ఉన్నాం. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆనందాన్ని ఉత్సాహాన్ని ఎప్పుడూ కలిగి ఉండాలని, ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని, అనంతపురం యొక్క కీర్తి ఈ అనంత విశ్వంలో శాశ్వతంగా నిలబడేలా చేయాలని కోరుకుంటూ జగన్నాథుడి యొక్క కృప ఈ ఛానల్ వాళ్ళ మీద అందరి మీద కూడా అనుగ్రహం చూపించాలని కోరుకుంటూ జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, శ్రీల ప్రభుపాద్ కి, అనంతపురం భక్త బృందకి జై శ్రీరామ్. ఎందుకు ఏ ఛానల్ చెప్పవా? పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు? నాన్న మీరు నాన్న ఇది వేరు అది వేరు. నువ్వు నాన్న నువ్వే ఛానల్? లోకల్. గట్టిగా లోకల్ అనాలి. మీరు ఎలా చెప్తే అలా సార్.
నువ్వు ఈ పక్క
మధు ఎక్కడన్నా చొక్క నీళ్ళు చూడు నాన్న.
చాలు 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 వదిలే.
జిల్లా. జై జగన్నాథ్, జై జగన్నాథ్. చాలా మీరు చూస్తున్నారు వెనకాల ఆ రథం, ఆ ఎదరేమో మంచి మ్యూజిక్, ఇక్కడ భక్తులు. ఈ జగన్నాథుడి యొక్క మ్యాజిక్ ఇది. ఉత్సాహంగా ఉత్సవంగా పాల్గొని రథాన్ని లాగడానికి, కథం తొక్కడానికి, పదం పదం కలపడానికి భక్తులంతా సిద్ధంగా శుద్ధంగా ఉన్నారు. ఇటువంటి ఉత్సవం లోకానికి మేలు చేస్తుంది. ఎందుకంటే ఈ ఉత్సవంలో ప్రసాదం ఉంటుంది, ఈ ఉత్సవంలో ప్రశాంతత ఉంటుంది, ఈ ఉత్సవంలో పరవశ ఉంటుంది, ఈ ఉత్సవంలో ఆనందం ఉంటుంది, ఈ ఉత్సవంలో ఆధ్యాత్మికత ఉంటుంది, అనుభూతి ఉంటుంది, విజయం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడ ఏ జంతువుకి, ఏ మనిషికి, ఏ ప్రాణికి దుఃఖం లేనటువంటి గొప్ప ఉత్సవం జగన్నాథ ఉత్సవం. ఈ ఉత్సవాన్ని ప్రపంచానికి పరిచయం చేసి జగత్తుకు నాథుడు జగన్నాథుడని నిరూపించినటువంటి శ్రీల ప్రభుపాదుల వారు ఈ ఉత్సవాన్ని అమెరికాలో, రష్యాలో, ఆఫ్రికాలో, ఎక్కడెక్కడో ఎన్నో దేశాల్లో ఈ రోజు జరుగుతుంది, జరుపుతున్నారు. దానికి కారణం శ్రీల ప్రభుపాదుల వారు. శ్రీల ప్రభుపాదుల వారి అనుగ్రహం మనందరి మీద, ఈ అనంతపురం వాసులందరి మీద ఉండాలని కోరుకుంటూ జై జగన్నాథ్.
ఇచ్చానే అక్కడ
చెప్పులు వేసుకుని రావద్దు.
ఆ బయట మళ్ళీ పంపండి.
మామ చెప్పులు
మీ కార్డు ఇచ్చానుగా.
టచ్ అయ్యద్దు అవి. అదే చెప్పులు టచ్ చేయండి.
చంటిగాడు అరే నాకు మళ్ళీ బయట పంపండి కార్డులో నెంబర్. అదిగో ఇదే ప్రమాదం ముట్టకే. అంటే ఏం లేదు నాన్న, మీకేమో ప్రేమ, నాకేమో భయం. అయినా ఏం పేరు చంటిగాడు? మోహన రూప.
చెప్పులు టచ్ చేయొద్దు.
అలా అలా అదిగో అదిగో ఎవడి పని వాడిదే. చంపేస్తారు. సాక్స్ కొనుక్కుంటారులే దారిలో ఎక్కడైనా. మరి ఏం చేయండి, ఫోటో తీసుకోవచ్చు, కాళ్ళు ముట్టకండి, అదొక్కటే నా రిక్వెస్ట్. మీరు ఫోటో తీసుకోండి, సెల్ఫీలు తీసుకోండి, కాళ్ళు ముట్టద్దు దాని మీకు దాన్ని. జై జగన్నాథ్. అయిపోయిందా? అయ్యో మీకు కాళ్ళు దెబ్బతింది, జాగ్రత్త అయినా జాగ్రత్త జాగ్రత్త కావాలి. ఏం మిగతా ఏం ఏ రథం వచ్చేలా తీ తిక్క. రథోత్సవం ఎలా జరుగుతుంది? ఏ పర్లేదు నాన్న, మళ్ళీ అవన్నీ తీసి అయ్యో పర్వాలేదు. మళ్ళీ అది వాళ్ళు
అవి పర్లేదు
నా చెప్పులు వేసుకోండి నాన్న. అయ్యో చెప్పులు వేసుకోండి ప్లీజ్. మనం ముందుకెళ్దాం, మనం ముందుకెళ్దాం, మనం పదం ముందుకెళ్దాం.
పదండి ముందుకు.
ప్రభు ప్రభు అరే ప్రభు ప్రభు జాగ్రత్త నాన్న, ముట్టొద్దు. మన ప్రభుత్వం అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ అమ్మ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. ఈ తల్లులంతా చల్లగా ఉండాలి తల్లి. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. మళ్ళీ ఇస్తావా యూనియన్ మధ్య మధ్య పానీ నువ్వే నన్ను ఒక్క దెబ్బకి ఐదా? ఎందుకైనా మంచిది. మన నా బాటిల్ తెస్తే పోద్దని సాక్షులు పంపిస్తాను. వీళ్ళకి చెప్పినా అనవసరం, అది జరగదు. కాదు, పండరిపూర్లో చూసావా సాఫ్ట్ ఉంటాడు, ఏముండవు అక్కడ. ఇది బాగా ఇది బాగా ఇది బాగా. ఈ గొంతు ఎవరిదే? మధు కాదు,
దామోదర్.
నేను అదే మోసపోయా కదా కదా నేను అట్లే మోసపోయా. వాళ్ళు చేస్తారు. వీడు భలే కాపాడే వాళ్ళందరినీ. నా చెప్పులు తీసి మరి దండం పెట్టు. కార్డు ఇచ్చానా? మనం మాట్లాడతాం. ఎందుకు మాట్లాడలేకపోయినా అలా అసలు పండగ. ఇప్పుడు నా నెంబర్ ఉందిగా, ఉందిగా. అరే అలా పడుకోపోతే నడవలే. ఖచ్చితంగా వస్తా, ఖచ్చితంగా. హరే కృష్ణ బాబు లింగం, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ అమ్మ. చూడు నీ పుణ్యమాని స్టిక్స్ రానా?
ఎందుకంటే ఆ క్రెడిట్ మాదే, మావే కాబట్టి.
హరే కృష్ణ. కొంచెం ఎవరో ఇరవై అడుగులు అనుకున్నాడు, దయచేసి మా మాట వినండి.
అది పుణ్యమంతా నీదేరా బాబు.
ఇరవై అడుగులు అనుకుంటున్నాడు, తాడు వదిలేసి. అయ్యా, చూడండి, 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 లాగొద్దు, లాగొద్దు. అందరూ ఇరవై అడుగులు వెనక్కి. అయ్యా, పంపించండి, పంపించండి. అందరూ ఇరవై అడుగులు పంపించండి. ఏ, రథాన్ని లాగొద్దు. రథానికి రథానికి.